2024 ఎలక్షన్స్ దగ్గరకు వచ్చాయి. మరి ఇరువైపుల పార్టీలు స్పష్టంగా వాళ్ళ మేనిఫెస్టో చెప్పారు. మరి ప్రజలు ఎవరి మేనిఫెస్టోని నమ్మటానికి సిద్ధంగా ఉన్నారు?
మేనిఫెస్టో అనేది పవిత్ర గ్రంథంతో పోల్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఇప్పుడు తప్పడు కాబట్టి ఆల్రెడీ 2019లో ఇచ్చిన మేనిఫెస్టోని పూర్తి స్థాయిలో 90% పైగా పూర్తి చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సంక్షేమ ఫలాలు తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి తెలిపినటువంటి మేనిఫెస్టోలోని అన్ని కూడా జరుగుతాయన్న ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా ఉంటారు. 2014 మేనిఫెస్టో అప్పుడు బాబు వస్తే జాబ్ వచ్చింది గ్యారంటీ అనేటువంటి శ్లోకంతో ముందుకెళ్ళినటువంటి చంద్రబాబు గారు ఉద్యోగాలు ఏ విద్యార్థులైతే చదువుకున్నటువంటి యువతకి ఉద్యోగాలు కల్పిస్తాం, ఉద్యోగాలు రాని వ్యక్తులకి 2000 రూపాయలు ఇస్తాం అనేటువంటి మాటని 2014 2019 వరకు ముఖ్యమంత్రి ఉన్నా సరే దాన్ని చేయలేదు. కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ప్రతి అంశంలో బడ్జెట్ ఇవ్వగలమా లేదా, పేదలకు అందిద్దా లేదా అనేది పరిశీలన చేసుకుని వాళ్ళు అద్భుతమైనటువంటి మేనిఫెస్టోని రిలీజ్ చేశారు. అక్కడ ఇచ్చిన మాట నెరవేర్చకుండా మోసం జరిగింది. ఇక్కడ ఇచ్చిన మాటతో ఇచ్చిన దానికంటే కూడా మేనిఫెస్టోలో లేనటువంటి చాలా అంశాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. కాబట్టి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి మేనిఫెస్టోలు పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేస్తారనేది ప్రతి ఒక్క జనాలు గుండెల్లో ఉంది, నమ్ముతున్నారు కూడా, విశ్వాసంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నారు.